Welcome to J P News.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి సారథ్యంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు అరవై లక్షల రూపాయలు విలువ చేసే నూట యాభై ఎలక్ట్రిక్ మోటార్ ట్రై సైకిళ్లను మంత్రి ఆనం, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలు దివ్యాంగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్కడి దివ్యాంగుల ముఖాల్లో చిరునవ్వులు చిందించే కార్యక్రమం ఆత్మకూరు పట్టణంలో పండుగ వాతావరణం కనిపించింది. అతిరథ మహారథులు వికలాంగుల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా వికలాంగులకు ఒక్కొక్కరికి నలభై వేల రూపాయలు విలువ చేసే ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ను ఉచితంగా అందజేయడం పట్ల వారు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ నేతలకు దివ్యాంగులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
బాధ్యతగా ఉన్నారు. అందరూ కూడా దయచేసి అందరూ కూడా స్టేజ్ దగ్గర.
నాకు అర్థం కావడం లేదు, నువ్వు చూడటానికి బాగుంది, ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోవాలని అడిగాను. ఇదే నీకు ఆ ప్యాంట్ మీద కనపడదు.
వేల రూపాయలు ఇచ్చారు, ఖర్చులు టెస్ట్ చేశారు. ఇందాక ఇచ్చాను, తోలుకుంటూ వచ్చాను, టెస్ట్ చేశారు.
తొలగలవా సార్ అడిగేది అది.
Dance sir.
Sir కులం వెనక్కున్నాను.
పూర్తి చేయమ్మా, పూర్తి చేయి, పూర్తి చేయి. జాబ్ ఇచ్చే పని చేద్దాం, సరేనా? ఇది వాడుకో జాగ్రత్తగా, ఎంపీ గారు ఇచ్చారు, జాగ్రత్తగా వాడుకో.
ఒక పక్క ఇట్టుండమ్మా, ఇట్టుండమ్మా, ఇట్టుండమ్మా.
దాదాపు ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ, ఆ ఫౌండేషన్ సంబంధించినటువంటి కార్యనిర్వాహకులు కానీ మన నియోజకవర్గంలో ఐడెంటిఫై చేసిన దాదాపు నూట యాభై మందికి ఇవాళ బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రానిక్ ట్రైసైకిల్స్ని బహూకరించడానికి గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. వారితో పాటు నూతనంగా శాసన మండలి సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మన నియోజకవర్గంలోనే మొదటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరుడు బీదా రవిచంద్ర గారు, అలాగే శ్రీ గిరినాయుడు గారు బొల్లినేని ఫౌండేషన్ నుంచి అందరూ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, వేదిక పైన ఉన్నారు. వారందరినీ వేదిక పైకి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. నేను కూడా తిరుగుతూ వచ్చాను ప్రభాకర్ రెడ్డి గారితో కలిపి. వారందరికీ ఎవరెవరికి ఇచ్చారు, న్యాయబద్ధంగా ఉందా లేదా, నిజమైన వికలాంగులకి ఇచ్చారా అని వారు స్వయంగా చూడటం జరిగింది. ఈ నూట యాభై మంది ఇంకా వాళ్లే కాదు, ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా అర్హత ఉంది, మా నామ్స్ ప్రకారం వాళ్ళకు కూడా ఇవ్వడం చెప్ ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసేటప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ సర్టిఫికేట్స్తో వచ్చారు. వెంటనే వెరిఫై చేయమని చెప్పి వాళ్ళ సిబ్బందికి ఆయన చెప్పడం జరిగింది. వారికి కూడా అర్హతగా ఉంటే ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఒక విశాలమైనటువంటి ఆలోచన, దృక్పథం, సేవా స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మన పార్లమెంటు సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు రావడం అనేది ఇవాళ చాలా గొప్ప విషయం. ఇది ఆత్మకూరు నియోజకవర్గ చరిత్రలో చాలా అరుదైన విషయం కూడా. చాలామంది ఉన్నారు వ్యాపారస్తులు, మనకి చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. కానీ ఇంతటి విశాలమైన మనస్సు రావాలి అని అంటే కొంత కష్టసాధ్యం. ఎవరి పాత్రలో వాళ్ళు ఉంటారు, కానీ అంగవైకల్యం కలిగిన వాళ్ళని నూట యాభై మందిని ఎంపిక చేసి వాళ్ళల్లో ఇవాళ ఈ మూడు చక్రాల బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ని ఇవ్వడం అనేది చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళ అంగవైకల్యంతో బాధపడుతున్నా ఇవాళ ప్రభాకర్ రెడ్డి ఔదార్యం ముందు వాళ్ళు వాళ్ళ బాధల్ని మర్చిపోయే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ అంగవైకల్యం కలిగినటువంటి అనేక మంది, వందల మంది ఇక్కడికి వచ్చిన వారు, వారి కుటుంబ సభ్యులు, వారందరి తరఫున కూడా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని, ధన్యవాదాల్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మిగతా.